ఒకవేళ మీరు ఈ 123వ కీర్తనకి ఏం పేరు పెడదామన్నా అని అడిగితే నేను చెప్తాను, ఇది మెర్సీ శామ్ అని చెప్తాను. అంటే దేవుణ్ణి కరుణించమని అడిగే ఒక కీర్తన ఇది. అసలు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఎందుకు మనం కరుణించమని అడగాలి? అసలు కరుణించమని ఎందుకు అడగాలి? ఇంకో మాట చెప్పనా? ఈ కరుణించము అన్న మాట మనం అడగడానికి గల కారణం ఏంటంటే, దేవునికి మనకి చాలా దూరం అయిపోయింది ఆ దినాల్లో. మరి పాత నిబంధన క్రైస్తవులు అంటే అప్పుడున్న సంఘ సమాజము, అప్పటికి ఇంకా యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చి సిలువ వేయబడలేదు. ఇప్పుడంటే సిలువ వేయబడ్డాం కాబట్టి మనం దేవుని చెంతకు మనం వెళ్ళిపోము, ప్రభుతో ఉన్నాము. ఇప్పుడు తండ్రి అయిన దేవునితో ఒక మంచి రిలేషన్ మనకి ఏర్పడింది. దేవుని బిడ్డలారా, మరి మన పాపముల వల్ల, మన యొక్క దోషముల వల్ల తండ్రి అయిన దేవునికి చాలా చాలా కోపం వస్తూ ఉంటుంది. అందుకే ఎక్కువగా పాత నిబంధన క్రైస్తవులు ఈ మాట ఎక్కువగా ఉచ్చరిస్తూ ఉండేవాళ్ళు, ప్రభువా మమ్మల్ని కరుణించుము, మమ్మల్ని కరుణించుము. ఈ కరుణించుము కరుణించుము అని అడగడానికి ఆయన ముందు ఎంత ప్రార్థన జతపరిచారు అని చెప్పి చూస్తే, ఈ యాత్ర కీర్తనలో దాని గురించి చాలా విశ్లేషంగా మరి మాట్లాడుతున్నారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం ఇంతకుముందు మనం చేయ విగ్రహారాధన నిమిత్తము ఇంటిలో మరి విగ్రహాలను పెట్టుకొని మనం ఆరాధించే వాళ్ళం, స్తుతించే వాళ్ళం, పూజ చేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు వాస్తవంగా ఇప్పుడు నిజ సత్యం మనం తెలుసుకున్నాం. ఇప్పుడు దేవుడు ఎక్కడున్నారంటే చూడండి, మొట్టమొదటి వచనం ఏం చెప్తున్నారు? ఆకాశమందు ఆసీనుడైన వాడా. చూడండి, ఆయన ఎక్కడ ఆసీనుడై ఉన్నాడు అంటే, he sat in upon his throne, గొప్ప సింహాసనం మీద కూర్చొని అక్కడ ఆసీనుడై ఉన్నాడు. అతను మరి అక్కడైనా బాధపడుతున్నాడా? అక్కడ ఏమన్నా మరి దుఃఖపడుతున్నారా? లేదు, ఆయన విశ్రాంతిలో ఉన్నారు. అమ్మ, he is a most happiest person. చాలా మనలాగా దిగులు పట్టలేదు, మనలాగా కలవరపట్టలేదు, మనలాగా భయపడట్లేదు, అదేం లేదు. సమస్తము ఆయన యొక్క ఆధీనంలో ఉంది. అయితే దేవుని బిడ్డలారా, ఏ పర్ఫెక్ట్ స్టేట్లో ఆయన ఉన్నారు. ఒక ఉన్నతమైన స్థాయిలో ఆయన ఉన్నారు. ఉన్నతమైన స్థాయి, ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. ఆకాశముందు ఆసీనుడైన వారు ఎవ్వరూ లేరు, ఆయన తప్ప. ఆయన మాత్రమే అయి ఉన్నారు. అయితే ఆకాశముందు ఆసీనుడైన దేవునితో మనం ఇలా ఉచ్చరిస్తే బాగుంటుందని చెప్పి యాత్ర కీర్తనలో కీర్తనకారుడు ఈ మాటలు చెప్తున్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, ఇక్కడ చెప్తున్న ఒక మాట, ఆయన తట్టు మనం ఎలా చూస్తున్నాం? ఆయన తట్టు ఇప్పుడు చాలా మటుకు మనము దైవీకమైన నడిపింపు లేక, దేవుని నడిపింపు లేక జీవితాలని స్పాయిల్ చేసుకున్న వారు ఎందరో ఉన్నారు. అంటే దేవుని ఉద్దేశంలో లేని స్త్రీని పెళ్లి చేసుకొని పాడు చేసుకున్న పురుషులందరూ ఉన్నారు. అలాగే దేవుని ఉద్దేశంలో లేని పురుషుణ్ణి పెళ్లి చేసుకొని జీవితాన్ని పాడు చేసుకున్న వారు అందరూ ఉన్నారు. అలాగే దేవుని ఉద్దేశము లేని ప్రాంతాలకు వెళ్ళి ఎందరో ఇరుక్కుని చనిపోయిన వారు ఎందరో ఉన్నారు. దేవుని బిడ్డలారా, అయితే మనం ఒక సత్యం మనం తెలుసుకున్నాం ఏంటంటే, మన దేవుడు ఆకాశమందు ఆసీనుడైన వాడు, మన నేత్రాలు తెరవబడ్డాయి. అయితే నువ్వు అది ఒక్కటి తెలుసుకుంటే మాత్రం సరిపోదు, కానీ నీకు నాకు ఉన్న ఒక బాధ్యత ఏంటంటే ఆయన తట్టు మనం చూడాలి. We have to look at him. మనం ఆయన తట్టు చూడాలి. ఆయన నడిపింపుని కోసం మనం వేడుకోవాలి. ఆయన నడిపింపు కోసం మనం పరీక్షించి తెలుసుకోవాలి. ఆయన డైరెక్షన్స్ గురించి మనం గుర్తించగలగాలి. ఆయన ఎటు నడిపిస్తున్నాడో అన్న విషయం మనం చూడగలగాలి. ఆయన నడిపించే ప్రాంతాలు దేవుని బిడ్డలారా, ఒకవేళ మీ యొక్క కనుదృష్టికి ఇప్పుడు చూడండి, లోతు తన స్వతహాగా తను ఎంచుకున్నాడు ఒక ప్రాంతాన్ని. జలాలు ఉన్నాయి, ఫుల్ ఫెసిలిటీస్ ఉన్నాయి, చాలా బాగుంది, నేను వెళ్ళిపోతా అటు అనుకున్నాడు. అయితే దేవుని బిడ్డలారా, కానీ అబ్రహాము పర్వతాల తట్టు ఎప్పుడైతే మరి వెళ్ళాడో, కొండల తట్టు మరి ఎప్పుడైతే వెళ్ళాడో, అక్కడ ఉన్న రాళ్ళు రప్పలు ఉన్నాయి, కానీ దేవుడు వారికి తోడై ఉన్నారు. ఇలాగా ఇప్పుడు దేవుని తట్టు చూచిన వాడికి ఒకవేళ అక్కడ ఏమీ లేకపోయినా సమృద్ధి కలగచేసి దేవుడు దీవిస్తారు, ఆశీర్వదిస్తారు. ఓకేనా? అందుకే ప్రభు అంటున్నారు, ముందు నన్ను కనుగొన్నావు, ఇప్పుడు నువ్వు ఎలా డెవలప్ అవ్వాలంటే ఆయన తట్టు చూచే కనుదృష్టి మనకు ఉండాలి. ఆయన వైపు చూసి ఆయన నుంచి మనము మార్గాలు మనం పొందుకుంటాం. ఆయన నుంచి మనము గొప్ప గొప్ప ఉన్నతమైన సందేశాలు మనం పొందుకుంటాం కదా. ఆయన తట్టు చూసిన యోనాకి సడన్గా ఒక మాట దేవుడు మాట్లాడారు, నువ్వు నినివేకి పో అన్నారు. సందేశం వచ్చింది కదా. ఆయన తట్టు చూసిన అబ్రహాముని దేవుడు దీవించి ఆశీర్వదించి నేను చూపో దేశం నువ్వు వెళ్ళని చెప్పారు. ఆయన తట్టు చూసిన వారందరికీ ఒక మంచి సందేశం మరి కలిగింది. ఇప్పుడు మనం ఎలా ఆయన తట్టు తిరగాలంటే, ఆయన తట్టు చూడాలంటే చూడండి, నీ తట్టు నా కనులెత్తుచున్నాను ప్రభువా, దాసుడు కనులు తన యజమాని చేతి తట్టు చూచినట్లు కదా. ఇంతకుముందు ఇది ఇప్పుడు ఈ టెక్నికల్ యుగంలో రాసిన కీర్తన కాదు. మరి ఎప్పుడు రాశారు ఈ కీర్తన అంటే అది రాజుల కాలంలో మరి రాశారు. అప్పుడున్న వాళ్ళ యొక్క గుణాలు, వాళ్ళ యొక్క తత్వము, వాళ్ళ యొక్క నడిపింపుల గురించి మనం తెలుసుకోవాలంటే ఇవన్నీ చదివితే చాలా క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. రాజుల తట్టు దాసులు అలాగా కనులు తెరిచి చూస్తూనే ఉంటారు అప్పుడు దినాల్లో. అంటే రాజు ఏదన్నా ఆజ్ఞాపించినప్పుడు వారు చేయకుండా ఉన్నట్లయితే వాళ్ళకి శిక్ష విధే, వాళ్ళకి శిక్ష విధే. అది కష్టకాలం అయిపోద్ది వాళ్ళకి. అయితే వాళ్ళు ఖచ్చితంగా వారు దేనికి మరి ఏర్పాటు చేయబడ్డారు అంటే వారు ఆయన తట్టు చూడటానికి. దేవుని బిడ్డలారా, His directions అన్నమాట. అందుకనే ఒక దాసుడు తన యజమాని చేతి తట్టు చూచినట్లు మనము మన దేవుని యొక్క డైరెక్షన్స్ కొరకు ఆయన వైపు మనం చూడాలి. అప్పుడు నిజంగా చెప్పండి, మీ జీవితంలో తప్పుడు నిర్ణయాలు ఉంటాయంటారా? మీ జీవితంలో క్షణమాత్రంలో తప్పుడు నిర్ణయాలు చేసుకొని, నేను నిన్న మొన్న బార్బర్ షాప్కి వెళ్ళి బార్బర్ షాప్లో కూర్చొని ఉన్నాను. నేను అడుగుతున్నాను, అతనితో అడుగుతున్నాను, ఏది మీ స్టాఫ్ ఎవరు లేరు, మీరు ఒక్కలే చేసుకుంటున్నారు, అంత ఇబ్బందిగా ఉంది మీకు బ్రదర్ అని అడిగితే, తాగుపోతులండి తాగుపోతులండి, విపరీతముగా తాగుడు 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 వ్యసనంకి వెళ్ళిపోతున్నారు. అయితే పాస్టర్ గారు, ఈ తాగుపోతుల వల్ల వాళ్ళ భార్యలు ఇస్తున్న కంప్లైంట్ ఏంటో మీకు తెలుసా? వీడు తాగడం మాత్రమే కాదు, కానీ వాళ్ళ భార్యను కూడా మరి పాచి పనులకు పంపించి తన దగ్గర కూడా ఉన్న డబ్బులు కూడా నాశనం చేస్తున్నాడు అంటాడు. తన దగ్గర ఉన్న డబ్బులు, ఇంటిలో విపరీతమైన దారిద్రం అంట, దరిద్రం దరిద్రం అంట. అయితే వాళ్ళు చాలాసార్లు అన్నారంట, స్త్రీలు అన్నారంట, నేరకపోయి ఇరుక్కున్నాం మేము ఈ తాగుపోతుని చేసుకొని అని చెప్పి వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ డైరెక్షన్స్లో అడ్డదిడ్డమైన త్రోవల్లో దొరికిపోయిన స్త్రీలు కానీ పురుషులు కానీ చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఒకవేళ ఆయన తట్టు చూస్తే నిజంగా చెప్పండి, మనకు దేవుడు ఒక మంచి డైరెక్షన్ చూపించరంటారా? మంచి త్రోవని చూపించరా ఆయన? దేవుడు అదే చెప్తూ ఉన్నారు, యజమానుడు ఎప్పుడు మంచి త్రోవని చూపిస్తాడు. హల్లెలూయా. మన యజమానుడు చాలా మంచివాడు. ఇంకా నేను ఆయనతో మాట్లాడుతుంటే నిన్న ఇంకొక ఇష్యూ కూడా చెప్తున్నాడు. తాగుపోతులు చాలామంది ఆత్మహత్య చేసుకుని చనిపోతున్నారండి పాస్టర్ గారు అన్నారు. తాగుపోతులు ఆత్మహత్య చేసుకుని చనిపోవడం ఏంటి నాకు అర్థం కాలేదన్నాను. వాడికేం రోగం, వాడు తాగుతాడు లేదండి, ఊరేసుకొని చనిపోయాడు. ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక నలుగురు చనిపోయారండి, ఊరేసుకొని చనిపోయారు. ఏం బాధ అని అడిగాను. అప్పుడు వాళ్ళు చెప్తున్న మాట, వీడు తాగేస్తాడు, భార్యను కొట్టేస్తాడు, భార్యను విపరీతంగా వేధించేస్తాడు. ఇప్పుడు తనకి ఏం లేదంటే సమాధానం లేదు, తనకి తన అవసరతలేమో తీరట్లేదు. అప్పుడు తను బయట వేరే రిలేషన్ పెట్టుకుంటుంది. రిలేషన్ ఎప్పుడన్నా సరే బయటపడుతుంది కదా. ఏ రిలేషన్ అన్నా సరే దొంగ రిలేషన్ బయటపడక మాందది. అది బయటపడే సమయం వచ్చింది. బయటపడటం వాళ్ళ కళ్ళెదురుగానే పడుతుంది. అది వాడు తట్టుకోలేక అసలే తాగుడు వ్యసనంలో ఉంటాడు కాబట్టి వాడుకున్న డిప్రెషన్ వల్ల, వాడుకున్న దిగులు వల్ల, వాడు లోపల ఉన్న సాతాను వాడికి చెప్పిన దాని ప్రకారంగా నాకు ఇంకెవరు వద్దు, ఈ జీవితాన్ని అంతం చేసుకుంటా అని చెప్పి ఊరేసుకున్నారు.
దీనిక ఒక ఊరేసుకోవడానిక, చచ్చిపోవడానిక, మరి పాడైపోవడానిక చెప్పండి? మన జీవితంను దానికా దేవుడు మనం సృజించారు? అసలు దేవుడు మనల్ని ఎందుకు సృజించారు? మనం ఆయనతో ఉండాలని. హల్లెలూయా. మనం ఆయనతో ఉండాలి, మనం ఆయన ఆరాధించాలి, ఆయనతో మనం సహవాసం చేయాలి. ఆయనతో ఉంటే సరిపోద్దా? ఆయనతో సహవాసం చేయాలి, ఆయన ఆరాధించాలని, స్తుతించాలి. అందుకని దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఆయనతో ఉండకుండా నిన్ను చేసే వాటన్నిటి నుంచి నువ్వు తప్పించుకోవాలంటే నువ్వు ఖచ్చితంగా ఆయన తట్టు చెప్పాలి, చూడాలి. You have to look at him. నీ కనుదృష్టి ఆయన మీద ఉండాలి. కీర్తన చెప్తున్నాడు, దాసి కనులు తన యజమానురాలు చేతి తట్టు చూచినట్లు మన దేవుడైన యెహోవా మనలను చెప్పాలి కరుణించు వరకు మన కనులు ఆయన తట్టు చూచుచున్నవి. అందుకే ఇది చెప్తున్నాను, ఇది కరుణించే కీర్తన, మెర్సీఫుల్ శామ్ అన్నమాట చెప్తున్నాను. ఆయన కరుణించేంత వరకు ఆయన తట్టు మరి చూడాలంట. మరి మన దేవుడు, మన ప్రభు, ఆయన హృదయము అతి భయంకరమైన కఠినమైన హృదయమా అంటే లేదు. ఈ లోకంలో ఉన్నవారు అందరి ప్రేమను కలగలిపి ఒక మన వ్యక్తిలో చూడాలంటే, ఇంకా గొప్పగా చూడాలంటే అది ప్రభునే మనం చూడొచ్చు. కాబట్టి ఆయన తట్టు మనము కరుణించము అని చూస్తే ఆయన కరుణించకుండా మానరు, ఆయన డెఫినెట్గా కరుణిస్తారు. దేవుని బిడ్డలారా, ఆయన కరుణించే దేవుడై ఉన్నారు. మిరియాము కుష్ఠరోగంతో చాలా బాధపడుతుంది. మోషేను గురించి లేనిపోని మాటలు అన్నది. మోషే ప్రార్థన చేశాడు, మా అక్కని కరుణించు ప్రభువా, మమ్మల్ని పోనిం ప్రభువా అని చెప్పి. తను చేసిన ప్రార్థనకి కుష్ఠం స్లోగా డ్రై అయిపోతుంది. మళ్ళీ తనకు స్పర్శ తగిలింది. అప్పుడు తను ఎప్పుడన్నా మనకి లోపల స్వస్థత జరుగుతుంటే మనకు చాలా క్లియర్గా తెలిసిపోద్ది కదా. ఆ గ్రేస్ దేవుడు మనకి ఇచ్చారు. వెంటనే 7 రోజుల్లో మరి కుష్ఠమంతా తగ్గిపోయింది. అసలు కుష్ఠం వస్తే 7 రోజుల్లో తగ్గదు, అది అసాధ్యం అది. కానీ ఆయన కరుణించము అని చేయు ప్రార్థన వల్ల, మోషే చేసిన ప్రార్థన వల్ల దేవుడు దాన్ని ఆలకించి ఆయన కరుణించి, అంటే ఆయన ఎంత ప్రేమ స్వరూపుడో చూడండి. ఆయన ఆశీర్వదించడానికి ఆయన ముందు ఉంటారు. అదే చెప్తున్నారు, మన దేవుడైన యెహోవా మనల్ని కరుణించు వరకు నా కనులు ఆయన తట్టు చూచుచున్నవి. హల్లెలూయా. He has to show mercy upon us. Right. అటు తర్వాత మూడవ వచనం దయచేసి చూడండి. యెహోవా మేము అధిక తిరస్కారము పాలైతిమి, అహంకారుల నుండి గర్విష్ఠుల యొక్క తిరస్కారమును మా మీదకి అధికముగా వచ్చాను. These are the oppressions. నేను చెప్తాను, వీటిని ఆపరేషన్స్ అంటారు. ఈ వరల్డ్లో మనకి, ఈ లోకంలో మనకున్న ఆపరేషన్స్. దేవుని బిడ్డలారా, కృంగతీసేవాళ్ళు మన ఎదుగుదలను ఏమాత్రము ఇష్టపడలేని వారు. దేవుని బిడ్డలారా, వీళ్ళందరూ కృంగతీసేవాళ్ళు. అధిక తిరస్కారం, మేము అధికంగా మరి తిరస్కరింపబడ్డాం. నవడేస్ క్రిస్టియన్స్ చాలా భయంకరంగా తిరస్కరించబడుతున్నారు. మనం చూసాం మొన్న, మీకు ఆల్రెడీ మీరు వీడియోలో చూసుంటారు, నైజీరియాలో క్రైస్తవులని చాలా భయంకరంగా 50 మందిని చంపేసి మరి మిగతా వాళ్ళందరూ వారిని కాఫిన్ బాక్స్లో పెట్టి వాళ్ళందరి కొరకు, ఆ 50 మంది కొరకు 50 కాఫిన్ బాక్సులు పెట్టి ఒక చాట చాలా పెద్ద గొయ్యి తీశారు. ఇక్కడ నుంచి మొదలుకొని ఆ చివారంత దూరం పెద్ద గొయ్యి తీశారు. ఒక్కొక్కటి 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 అలా పొడుగు పెట్టారు. చాలా అధికమైన తిరస్కారం, చాలా భయంకరమైన తిరస్కారం. ఈ తిరస్కారం పాలవుతున్న వారు ఎందుకు ఈ లోకం ఎందుకు తిరస్కరిస్తుంది? వై క్రిస్టియన్స్ని ఎందుకు తిరస్కరిస్తుంది? క్రిస్టియన్స్ని ఎందుకు తిరస్కరిస్తుంది అంటే, Christians are based upon the truth. సత్యం మీద వాళ్ళు ఆధారపడి ఉన్నారు. లోకమంతా అబద్ధం మీద ఆధారపడింది. లోక నడిపింపంతా అబద్ధం మీద ఉంది. దేవుని బిడ్డలారా, ఇప్పుడు సత్యమనే వీళ్ళు ఆధారం చేసుకున్నారు. సత్యం ఏంటి? మన దేవుడు ఆకాశం ముందు ఆసీనుడైన వాడు. మరి ఆ సత్యమును మనం వెంబడిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అదే చెప్తున్నారు, యెహోవా మేము అధిక తిరస్కారం, అధికమైన చాలా విపరీతమైన అహంకారుల యొక్క నిందయు. నింద అంటే మనము చేయని దాన్ని చేశాము అని చెప్పేదే నింద. ఓకేనా, అర్థమైందా? దాన్నే నింద అంటారు. అయితే దేవుని బిడ్డలారా, తిరస్కారంలో నెంబర్ 1 ఏంటంటే, ఎలా తిరస్కరింపబడ్డామంటే నిందల పాలయ్యాం. ఇప్పుడు యోసేపు చెయ్యని దాన్ని చేశాడు అని చెప్పే కదా జైల్లో పెట్టారు, అవునా? దాన్ని అంటున్నారు ఇక్కడ. ఏమంటున్నారంటే, యెహోవా మేము అధిక తిరస్కారం పాలైతేమి. ఎలా తిరస్కరింపబడ్డారు అంటే దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ చెప్తున్నారు. అహంకారుల యొక్క నింద మా మీద, ఆ నింద వల్ల, అలాగే గర్విష్ఠుల యొక్క తిరస్కారమును. గర్విష్ఠులకి అసలు ఏముంది చెప్పండి? అసలు వాళ్ళ యొక్క ఫీలింగ్ ఏమన్నా మీరు చెప్పగలరా? మీరు ఏమన్నా అసలు వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళు వాళ్ళ యొక్క ఎబిలిటీ వైపే చూసుకుంటారు, వాళ్ళ జ్ఞానం వైపే వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ స్ట్రెంగ్త్ చూసుకుంటారు, వాళ్ళ బలం చూసుకుంటారు, వాళ్ళ డబ్బులు చూసుకుంటారు. అంత అది గర్వం అన్నది దేని మీద బేస్ అయి ఉంటుంది అంటే సెల్ఫ్ మీద బేస్ అయి ఉంటుంది. దాని పునాది అంత సెల్ఫ్ మీద బేస్ అయ్యింది. దేవుని బిడ్డలారా, ఒకవేళ గర్వించాలంటే యేసుక్రీస్తు ప్రభు వారు బాగా గర్వించవచ్చు. ఆయనలా గర్వించడానికి అర్హుడు ఆయన మాత్రమే. కానీ దేవుని బిడ్డలారా, ప్రభు అన్నారు గర్విష్ఠులకి ఆయన రాజ్యంలో స్థానం లేదన్నారు కదా. అయితే ఈ గర్వము యొక్క పునాది రాయి ఏంటంటే స్వయం, సెల్ఫ్ అన్నమాట.
అది వారు చూసి గర్విస్తున్నారు. కానీ ఉండవు. కలిసి చూడండి, కలిసి I'm looking at one particular person, Arnold Schwarzenegger. నేను తన వైపు చూస్తున్నాను. అరే చాలా బాధ కలిగింది అతన్ని చూడగా. I saw him nearly 20 years back. I saw him in a particular movie called Terminator. నేను చూశాను, చాలా ఇదిగా ఉన్నాడు. ఇప్పుడు ఎలా ఉన్నాడు తెలుసా? ఇప్పుడు ఎంత ముసలైపోయాడో. మొన్నే సర్జరీ అది జరిగింది తనకి కదా. ఎంత ఆరోగ్యంగా ఉండేవాడు. అంటే ఏదన్నా సరే మనకి ఉండదు, అది మన దగ్గర ఉండదు. ఎంత బ్యూటిఫుల్ లేడీ అన్నా, హ్యాండ్సమ్ బాయ్ అన్నా సరే, ఒకానొక దినంలో మొత్తం ఏది ఉండదు. అంటే మన దగ్గర ఏది నిత్యముగా ఉండదు. ప్రభు మన దగ్గర ఉంటారు. మరి కాబట్టి ఉన్న వాటిని బట్టి మనం గర్వించకూడదని చెప్పి దేవుడు మనకు ఒకసారి బయలుపరుస్తూ వీళ్ళు చెప్తున్నారు, ప్రభువా మేము గర్విష్ఠుల యొక్క తిరస్కారము మా మీదకి ఎలాగుందంటే చాలా అధికంగా వచ్చింది. So we got disturbed in a such a way. మేము ఎలా డిస్టర్బ్ అయిపోయామంటే, we are unable to follow you, we are unable to stand as a Christian. ఒక క్రైస్తవుడిగా మేము నిలబడలేకపోతున్నాము, మేము ఆత్మీయతలో మేము నిలబడలేకపోతున్నాము. మాకు ఖచ్చితంగా మీ యొక్క చేయూతను మాకు కావాలి ప్రభువా అని చెప్పి దేవుని బిడ్డలారా ఆయన ఏమని అడుగుతున్నారు తెలుసా? కరుణించుము. చెప్పండి, మమ్మల్ని కరుణించుము. చెప్పండి ఏంటి? అయ్యా, show mercy upon me, show mercy upon me. ప్రభువే ఏంటి? ప్రభువే కరుణిస్తే, ప్రభువే కరుణిస్తే సమస్తము మన శత్రువుల అందరినీ ఆయన మిత్రులుగా చేయును. శత్రువుల ఎదుట ఆయన భోజనం బల్ల సిద్ధపరచును. దేవుని బిడ్డలారా, ఇంకా మరి దుడ్డు కర్ర దండము మనకి ఆదరణగా ఉంటుంది. దేవుని స్తోత్రం. అందుకే చెప్తున్నా, ప్రభువా నన్ను కరుణించమయ్యా, కరుణించమయ్యా అని ప్రార్థిస్తున్నారు. హల్లెలూయా. కరుణించే దేవుడు మన కరుణించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు దాకా మన కరుణిస్తూనే ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. గొప్ప ప్రభు మనం కలిగి ఉన్నాము. ఆయన బట్టి మనం ఎంతగానో ఆనందిస్తున్నాం. ఏదన్నా సరే మీకు చెప్తున్నాను దేవుని బిడ్డలారా, మీ జీవితంలో ఏదన్నా దుఃఖకరమైన విషయం ఏమైనా జరుగుతుందా? జరుగుతూ ఉన్నట్టయితే దయచేసి మీరు బాధపడమాకండి. దాని వెనకాల ఒక మేలు దాగబడింది. హల్లెలూయా. మేలు దాగబడింది కాబట్టి ప్రభు ఒక్కటే ప్రయత్నం చేస్తారు. ఒక ప్రయత్నం ఏంటో తెలుసా? దానికోసం ఆయన ఎంతగానో పని చేయడానికి సర్వశక్తిమంతుడైన పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చారు. ఆయన చేసే ఒక ప్రయత్నం కోసం ఆ పని చేయడానికి భూలోకమును మొత్తము తలక్రిందులుగా చేసే కావలి దూతలను, పరిశుద్ధ దూతలను దేవుడు మనకిచ్చారు. ఏంటి ప్రయత్నం ప్రభు అంటే, ఎలా లేదన్నా నా బిడ్డలను పరలోక రాజ్యంలోకి తీసుకొని రావాలి, నా యొద్దకు తీసుకొని రావాలి, ఆయన యొక్క రాజ్యంలోనికి మనం వెళ్ళాలి. He consistently he is working hard to make us to go into his paradise. ఆ ప్యారడైజ్లో వెళ్ళాలని చెప్పి ఏదైతే మనము కోల్పోయామో, ఏదేని తోటలో కోల్పోయామో, మళ్ళీ తిరిగి అదే ఏదేని తోటను పారదేశంలో పెట్టి ఆయన అక్కడ అందరితో కలిసి ఉండాలని ఒక ఆశ దేవునికి. హల్లెలూయా. చెప్పండి, మీ ఫ్యామిలీతో మీకు కలిసి ఉండాలని మీకు ఆశ ఉంటుంది కదా. చూడండి, మనందరం ఎవరి ఫ్యామిలీ అంటే we are the family of Jesus. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఫ్యామిలీ అయి ఉన్నాం. అందుకే ప్రభుకు కూడా చాలా ఇష్టం ఏంటంటే మనతో కలిసి ఉండాలి. ఆయనకి తెలుసు మనతో కలిసి ఉండడం ఎలా ఉంటుంది, కానీ మనకు తెలీదు. కానీ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, మనకి చెప్తున్నారు అది ఎలా ఉంటుంది అని. చాలా హ్యాపీగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, హల్లెలూయా. ఆయన యొక్క ప్రేమ చాలా భిన్నమైనది, ప్రత్యేకంగా ఉంటుంది. He loves you, he loves you, he loves you. ప్రత్యేకంగా ప్రత్యేకంగా అనమాట. నీకే అసలు ఒక తండ్రి ఇంట్లో అలా చేయగలడా? ఒక తండ్రి ఇంట్లోని ప్రత్యేకంగా వాళ్ళకున్న ముగ్గురు బిడ్డల్ని ప్రత్యేకంగా ప్రేమించగలడా? అది మనకి మానవులకి సాధ్యం కాదు. అది ప్రభుకు సాధ్యం. అది కోట్ల మంది ఉన్నా సరే వాళ్ళకి ప్రత్యేకంగా అందరినీ ప్రత్యేకమైన ప్రేమ ఆయన చూపిస్తారు కదా. సో ఆయన యొక్క పని ఏంటి అంటే మన ఎలా లేదన్నా పరలోక రాజ్యాన్ని మనం పిలవాలి, మనం తీసుకోవాలి. ఆయన రాజ్య వారసత్వంతో మనం దీవించాలి, ఆశీర్వదించాలి. ఆ రాజ్య వారసత్వం మనం పొందుకోవాలంటే ప్రభుని మనం ఖచ్చితంగా అడగాలి. మనం తగ్గించుకొని ఏమని అడగాలి? ప్రభువా మమ్మల్ని కరుణించుము, షో మెర్సీ లార్డ్. హల్లెలూయా. చెప్పండి, ఏం అడగాలి? షో మెర్సీ లార్డ్, ప్రభువా నా మీద కరుణించుము ప్రభువా కదా. చూడు, ఆ కరుణ గురించి ఒక్క మాట మీకు చూపించి నేను ఆరాధనలోకి వెళ్ళిపోతాను. Today let's have a beautiful worship. అందరం మత్తయి సువార్త 5వ అధ్యాయం మనం తెరిచినట్టయితే 7వ వచనం చూడండి. 5వ అధ్యాయము 7వ వచనము. కనికారం కలవాడు ధన్యుడు, వారు ఏం పొందుతారు చెప్పండి? ఆ కనికారమును పొందుతాడు. హల్లెలూయా. నూతన నిబంధన సంఘం మనం, కొత్త నిబంధన సంఘం మనం. ఒక అరగంటలో నేను మీకు చెప్పాల్సింది నేను చెప్తాను, దయచేసి వినండి, ఆలకించండి. అయితే పాత నిబంధన సంఘ బాధ్యతలు మనం ఎప్పుడు విడిచిపెట్టామంటే, యేసుక్రీస్తు ప్రభువారు మరణించి సమాధి చేయబడి తిరిగి